రాజు ఈయనే అని గుర్తించాడు. తాలూతు మర్యాదపూర్వకంగా ప్రవక్త శామ్యూల్ అలైహిస్సలాంకు అభివాదం చేశారు. తర్వాత తప్పిపోయిన తన గాడిదల గురించి వాకపు చేశారు. ప్రవక్త శామ్యూల్ అలైహిస్సలాం జవాబిస్తూ తప్పిపోయిన గాడిదలు తిరిగి వారి పొలం వైపు వెళ్తున్నాయని, వాటి గురించి కంగారు పడవలసిన పని ఏదీ లేదని ఆయన ఆ పిదప తాలూతుకు ఇజ్రాయిలీల రాజుగా దైవం ఆయన్ను ఎన్నుకున్న విషయాన్ని తెలియజేశారు. కాబట్టి ఆయన ఇజ్రాయిలీల వ్యవహారాలను చూడాలని, వారిని ఒక వేదికపై సమైక్యపరిచి వారి శత్రువుల నుంచి వారిని కాపాడాలని, దైవం ఆదేశాలను పాటిస్తే తప్పక విజయం లభిస్తుందని అకస్మాత్తుగా ఆయన చెప్పారు. అకస్మాత్తుగా తనకు లభించిన ఈ గౌరవం చూసి తాలూతు ఆశ్చర్యపోయారు. పైగా ఇది చాలా పెద్ద బాధ్యత. ప్రవక్త శామ్యూల్ అలైహిస్సలాం జవాబిస్తూ తాను బిన్యామిన్ వంశస్థుడనని తెలియజేశారు. యాకోబు సంతానంలో అతి తక్కువ పేరు ప్రతిష్టలు కలిగిన వంశం బిన్యామీన్ వంశం. పైగా తనకు న్యాయకత్వం గురించి, రాజరికం గురించి ఏమీ తెలియదని, తన వద్ద సంపద కూడా ఏమీ లేదని అన్నారు. ప్రవక్త శామ్యూల్ అలైహిస్సలాం ఆయనకి జవాబిస్తూ రాజుగా బాధ్యతలు స్వీకరించడం దైవం యొక్క అభిష్టమని, తనకు లభించిన గౌరవానికి గాను దైవానికి కృతజ్ఞతలు తెలిపి దైవం పట్ల దృఢమైన విశ్వాసం కలిగి ఉండాలని చెప్పాడు. ఇక అభ్యంతరాలు వాళ్ళందరూ ఏమంటున్నారంటే, తాలూత్ అలైహిస్సలాం చేయి పట్టుకొని ప్రవక్త శామ్యూల్ అలైహిస్సలాం స్వయంగా ప్రజల వద్దకు తీసుకొని వెళ్ళి ఆయన్ను ఎంపికైన రాజుగా ప్రకటించాడు. నిస్సందేహంగా దైవం తాలూతును మీ రాజుగా నియమించాడు కాబట్టి ఆయన ఆదేశాలను పాటించడం మీ బాధ్యత. అతను మిమ్మల్ని పాలిస్తాడు, మీ శత్రువులపై పోరాటం చేసి యుద్ధం చేసి మీకు న్యాయకత్వం వహిస్తాడు అన్నారు. ఇజ్రాయెల్ ప్రజలు ఈ ఎన్నిక చూసి ఆశ్చర్యపోయారు. ఒక పశువులు కాసుకునేవాడు మాకు రాజు ఏంటి అని ఆశ్చర్యపోయారు. ఇతను బనీ ఇస్రాయేల్ రాజు కుటుంబానికి చెందినవాడు కాదు, లేవి కుటుంబానికి చెందినవాడు కూడా కాదు, కనీసం యహూతా రాజుకు చెందినవాడు కూడా కాదు. ఇతని మా వద్దకు ఎక్కువ సంపద, ఎక్కువ హోదాలు ఇతని దగ్గర కంటే మా దగ్గరే ఎక్కువ ఉన్నాయని అభ్యంతరాలు వ్యక్తం చేశారు. ప్రవక్త వారి అభ్యంతరాలను అడ్డుకొని సైనిక నాయకత్వానికి రాజ్యపాలన చేయాల్సిందిగా, సంపద హోదాలు అవసరం లేదు రాజ్యపాలన చేయటానికి అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ తర్వాత తాలూతు నాయకత్వ లక్షణాలు తాలూతులో ఉన్నాయి, మీకన్నా ఎక్కువ జ్ఞానం ఉంది, జ్ఞాన సంపద ఎక్కువ ఉంది కాబట్టి దైవం అతన్ని మీకు రాజుగా ఎంపిక చేశాడు. అతనికి శారీరక బలం ఉంది, నైపుణ్యం ఉంది, దైవం అతన్ని అని దైవం తెలియజేశాడని శామ్యూల్ అలైహిస్సలాం ప్రజలకు చెప్పాడు. అత్యంత వివేకవంతుడు కూడా అని చెప్పి చెప్పాడు. కానీ ప్రజలు దేవుని వద్ద నుంచి ప్రత్యక్ష నిదర్శనం ఏదైనా కావాలని అడిగారు. ఈయన్ని రాజుగా మేము ఒప్పుకోవాలంటే మాకు అల్లా వద్ద నుంచి, దైవం వద్ద నుంచి ఏదైనా నిదర్శనం కావాలన్నారు. ఆ నిదర్శనం ఏంటో చూద్దాం. ప్రవక్త వారి పట్టణం బయటకు వెళ్ళి నిదర్శనాన్ని చూడమన్నాడు. అందరూ ఆ నిదర్శనం చూడటానికి వెళ్ళారు. ఆ సంఘటనను దివ్య ఖురాన్ ఇలా వర్ణించింది. దైవం నుంచి తాలూతును రాజుగా నియమించిన నిదర్శనం ఏమిటంటే అతని పాలనా కాలంలో మీ పవిత్ర పెట్టెను తిరిగి పొందుతారు. ఆర్క్ పెట్టె ఏదైతే ఉందో, పాలస్తీన్లు ఏదైతే వీళ్ళని ఓడించి ఆ పెట్టె తీసుకుపోయారో ఆ పెట్టెని మీరు పొందుతారు. అందులో మీ ప్రభు తరపు నుంచి మీకు మానసిక శాంతి ప్రసాదించే సాధనాలు ఉన్నాయి. అందులో మూసా, హారూన్ కుటుంబానికి చెందిన పవిత్ర చిహ్నాలు ఉన్నాయి. ప్రస్తుతం దాన్ని దైవదూతలు మోస్తున్నారు. మీరు నిజమైన విశ్వాసులైతే ఇందులో మీకు గొప్ప నిదర్శనాలు ఉన్నాయి. ప్రజలు వెంటనే తాలూతును తమ రాజుగా అంగీకరించి ప్రతిజ్ఞ చేశారు, ఏనే మా రాజని. అర్థమవుతుందా? ఇప్పుడు ఈ ఒక్క మాట చెప్పిన తర్వాత నేను మీకు తెలియజేసేది ఏంటంటే, మనకి కూడా తెలుసు దేవుడు ఏమిచ్చాడు, మనకి ఓపిక ఉండదు. అలా చెట్టు నాటగానే వెంటనే విత్తనాలు రావు, పండ్లు రావు. అర్థమవుతుందా? అలా పత్తి నాటగానే విత్తనాలు రావు. ఒక రైతు మిరపతోట వేశాడు, 6 నెలలు బాగా కష్టపడ్డాడు, దానికి కావలసినంత జాగ్రత్తలు తీసుకొని కావలసినంత పరిరక్షణ చేశాడు. అతనికి దిగుబడి బాగా వచ్చింది. దిగుబడి బాగా వచ్చింది అంటే దాని పట్ల చాలా జాగ్రత్త తీసుకున్నాడు. ఈ మిరపతోట వేసిన రోజు నుంచి పంట వచ్చేదాకా దాన్ని చాలా జాగ్రత్త చూసుకున్నాడు. అంతే, ఎంత టైం పట్టింది, ఎంత జాగ్రత్త తీసుకున్నాడు. పంట వచ్చినప్పుడు ఉబ్బి తబ్బిబ్బి అయిపోతాడు. ఇంత పంట వచ్చింది గొప్పగా చెప్పుకుంటాడు ఊర్లో కూడా, పలానా అయింది ఇన్ని కింటాలైంది, 40 కింటాలైంది, 50 కింటాలు చెప్పుకుంటారా లేదా? అది ఎమ్మటే వచ్చిందా? పత్తి అది ఏదైతే మిరపతోట వేసిన రోజు వచ్చిందా? రాలే. ప్రతిదానికి సమయం పట్టిద్ది. మనకి ఓపిక లేక దేవుడి మీద కూడా అలుగుతాం, ఏమీ లేదని. అది అజ్ఞానం. కాబట్టి ఆయన ఇచ్చినా ఇయ్యకపోయినా, ఇచ్చినా మేలుందని గ్రహించాలి, ఇయ్యకపోయినా మేలుందని గ్రహించాలి. ఇది విశ్వాసి లక్షణం. భక్తుడి లక్షణం ఏంటంటే, ఎందుకు ఇయ్యలేదు, ఇస్తే నేను చెడిపోతానేమో, సంపద ఇయ్యలేదు, సంపద అడుగుతున్నాం, సంపద ఇస్తే చెడిపోతారు కొంతమంది. ఏ గర్వం ఎక్కువైపోయి, పొగరు ఎక్కువైపోయి నేను కోతి మీద కొండ మీద కోతిని దించుతా అంటాడు. నువ్వు కోతిని దించలేవు, ఏం దించలేవు. నీ సంపద వల్ల నీ కొడుకులు నీకు శత్రువులు అవుతారు, నీ కొడుకే నీ శత్రువు అవుతారేమో, నీ భార్య నీకు శత్రువు అయితేమో నీకు తెలీదు, లేదా నీ భార్యకి నువ్వు శత్రువు అయిపోతావేమో. అర్థమవుతుందా? అలాగా మనకి తెలియని దాంట్లోనే ఎక్కువ శుభం ఉంటుంది. కానీ మనం అవన్నీ తెలియక దేవుడి మీద కూడా అలుగుతాం. ఏది ఇచ్చినా దేవుడు గొప్పగా ఇస్తాడు. జీవితం ఇచ్చాడు, గొప్ప జీవితం ఇచ్చాడు. దైవం ఏది ఇచ్చినా గొప్పగా ఇస్తాడు. ఇవ్వకపోయినా అందులో పెద్ద అనుగ్రహం ఉంది, లాభం ఉందని గ్రహించాలి. ఇది మనిషి తెలుసుకోవాల్సినటువంటి మొట్టమొదటి పని. ఇక సైన్యానికి పరీక్ష. తాలూత్ తన సైన్యాలను వ్యవస్థీకరించడం ప్రారంభించాడు.
దేవునిపై బలమైన విశ్వాసంతో, వివేకంతో సైన్యాన్ని తీర్చిదిద్దడం మొదలుపెట్టాడు. ఎలాంటి బాధ్యతలు లేని పురుషులు సైన్యంలో చేరాలని ఆదేశించాడు. ఇంటి నిర్మాణం పనుల్లో ఉన్నవారు, పెళ్లి చేసుకోబోతున్నవారు, వ్యాపార కార్యకలాపాల్లో ఉన్నవారు సైన్యంలో చేరవలసిన అవసరం లేదని చెప్పాడు. అర్థమవుతుందా? తల్లిదండ్రుల సేవలో ఉన్నవాళ్ళు, ఇంటి నిర్మాణ పనుల్లో ఉన్నవారు, పెళ్లి పనుల్లో ఉన్నవారు తప్ప మిగతా వాళ్ళంతా సైన్యంలో చేరాలని ఆదేశించాడు. ఇక ఆ విధంగా ఒక సుశిక్షితమైనటువంటి గట్టి సైన్యాన్ని రూపొందించాడు. వారిని ఇక పరీక్షకు నిలబెట్టాలని భావించాడు. తమ దారిలో ఒక నదిని దాటవలసి ఉందని, నదిలో నీటిని దాహం తీర్చుకోవడానికి తగినంత మాత్రమే తాగాలని, అంతకంటే ఎక్కువ తాగరాదని ఆదేశించాడు. కానీ వారు నదిలో నీటిని దాహం తీర్చుకోవడానికి అవసరమైన దానికంటే ఎక్కువ నీళ్లు తాగారు. ఆయనకు తర్వాత తెలిసింది, వారి అవిధేయత కారణంగానే ఆయన వారిని సైన్యం నుంచి తొలగించారు. తన ఆదేశాలను పాలించిన కొంతమందిని మాత్రమే సైనికులుగా నియమించుకున్నారు. ఎందుకంటే వారు తమ నిజాయితీని నిరూపించుకున్నారు. కానీ ఈ చర్య వల్ల సైన్యంలో చీలిక వచ్చింది. అయినా లక్ష్య పెట్టలేదు ఆయన. పెద్ద సంఖ్యలో సైన్యం ఉండడం, ఆదేశాలు తూచా తప్పకుండా పాటించేవారు కొందరు ఉండటమే మేలు పెద్ద సైన్యం కంటే అని ఆయన భావించాడు. అవిశ్వాసుల పెద్ద సైన్యం కన్నా గుప్పెడు మంది విశ్వాసులపై ఆధారపడటమే ఉత్తమని ఆయన భావించారు. నదికి అవతల వైపు శత్రు సైన్యాలు తాలూతు దుర్మార్గుడు అనమాట, సైనికులను చూశారు. శత్రువులు శారీరకంగా చాలా బలంగా ఉన్నారు. వారి వద్ద ఆయుధ బలం కూడా చాలా ఎక్కువగా కనపడింది. మహాపరాక్రమశాలి జాలూత్, గోలియత్ అంటారు బైబిల్ పరిభాషలో, వారికి నాయకత్వం వహిస్తున్నాడు. ఈ బలమైన సైన్యాన్ని చూడగానే తాలూత్ సైన్యం కకావికలమైపోయింది. తాలూతు వెంట మిగిలిన కొద్దిమంది సైనికులు మాత్రం అన్నింటికం తెగించి పోరాటానికి సిద్ధమయ్యారు. దైవానుగ్రహం వల్ల చిన్న సైన్యం చేతిలో పెద్ద సైన్యం ఓడిపోయింది.